షాలేం సందేశం వీక్షకులకందరికీ ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. దేవుని కృపను బట్టి, దేవుడు మనకిచ్చిన అవకాశంను బట్టి మరి ఆ దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. మరి దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ, దీవిస్తూ, ఆత్మీయంగా మనం ఎదగడానికి మరి అనేకమైన అవకాశాలను ఇస్తూ, మన యొక్క పొరపాట్లను సరిచేస్తూ, మనం పడిపోయిన సమయంలో మనల్ని లేవనెత్తుతూ ఆ దేవాది దేవుడు ఒక తండ్రి వలె, ఒక తల్లి వలె మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనమంతా కూడా ప్రభువునకు నమ్మకంగా జీవించడం చాలా ప్రాముఖ్యం. ప్రభువుకు నమ్మకంగా ఉంటూ ఆయన మన పట్ల కలిగి ఉన్నటువంటి ప్రతి ఉద్దేశమును మనము నెరవేరుస్తూ ముందుకు నడవటం చాలా ప్రాముఖ్యం. నిజంగా ఈరోజు మనమంతా కూడా దేవుని ఘనపరుస్తూ, దేవుని ఆరాధిస్తూ ముందుకు నడవాలి. ఇది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మనము ధ్యానించుకోబోతా ఉన్నాం. మన జీవితంలో మనం పొందుకున్నటువంటి ప్రతి వాగ్దానము పరీక్షించబడుతుంది. ఏ వాగ్దానం కూడా పరీక్షించబడకుండా మనం దాని యొక్క రిజల్ట్ పొందుకున్నాము అని అన్నది అది జరగని పని అన్నమాట. చాలా సందర్భాల్లో ఆశీర్వాదాలను చాలా ఈజీగా కొన్ని మన జీవితంలో జరిగిపోవాలని మనం ఆశపడుతూ ఉంటాం. మనం యొక్క ఆశలో తప్పని నేను చెప్పను, కానీ అలా ఆశపడినా కూడా అది జరగని పని. కాబట్టి మనం చేయవలసిన ప్రాముఖ్యమైనటువంటి పని ఏంటి అని అంటే, మనము శోధనలో కూడా నమ్మకంగా ఉండటం చాలా ప్రాముఖ్యం. యేసు క్రీస్తు ప్రభు చెప్తారు, మీరు శోధించబడరు అని అనట్లేదు, కానీ మీరు శోధించబడినప్పుడు నమ్మకంగా ఉండండి, అంతము వరకు సహించిన వారికి జీవ కిరీటం అనేటువంటి ఒక గొప్ప వాగ్దానము ప్రభు ప్రతి విశ్వాసికి, లేకపోతే రక్షించబడినటువంటి ప్రతి వ్యక్తికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈరోజు మనలో ఎంతమంది మీ యొక్క భాగ్యాన్ని వాడుకుంటా ఉన్నామో మనల్ని మనము పరిశీలించుకోవాల్సినటువంటి అవసరము ఎంతగానో ఉంది. దేవుడు తన కృపను మన ఎడల చూపిస్తూ, దేవుడు తన సన్నిధిని మన ఎడల చూపిస్తూ, దేవుడు తన ఉద్దేశమును మన జీవితాల్లో బయలుపరుస్తూ, మనకు అనేకమైన అవకాశాలను ఇస్తూ, మన యొక్క జీవితాలను కడుతూ, మనం పాపంలో పడిపోతూ ఉన్నప్పుడు మనల్ని తట్టి లేపి మనల్ని సరిదిద్ది కూడా ఆ దేవాది దేవుడు ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో ప్రతి వాగ్దానము పరీక్షించబడుతుంది. ఈ మాటను జ్ఞాపకం ఉంచుకోండి. పరీక్ష లేకుండా ఫలితం అనేది లేదు. ఈరోజు చాలామంది పరీక్షకు సిద్ధంగా లేరు, కానీ ఫలితం కొరకు ఆశిస్తూ ఉన్నారు. పరీక్ష లేకుండా ఫలితం లేదు.
టెస్ట్ లేకుండా రిజల్ట్ లేదు. కాబట్టి మన జీవితంలో ప్రతి వాగ్దానము పరీక్షించబడుతుంది. మరి మన జీవితంలో ఏ విధంగా మనం ముందుకు నడవాలి, ఈ యొక్క పరీక్షలను ఏ విధంగా మనం జయించాలి? ఇవన్నీ జయించాలంటే మనము తప్పకుండా కలిగి ఉండాల్సినటువంటి క్వాలిటీస్, ఒక విశ్వాసి తప్పకుండా కలిగి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ అనేకమైనవి ఉన్నాయి. వాటిల్లో ఒకటి ప్రాముఖ్యమైనటువంటి ఒకటి దాన్ని మనము ధ్యానించుకుందాం, అదే విశ్వాసం. ఈరోజు విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. దేవునికి ఇష్టలుగా ఉండాలని అనుకుంటా ఉన్నాం, but if you don't have faith, మనలో అంతటి విశ్వాసం లేకపోతే మనం దేవునికి ఇష్టలుగా జీవించేటువంటి అవకాశము లేనే లేదు. కాబట్టి మనము దేవునికి నమ్మకంగా ఉండడం చాలా ప్రాముఖ్యం. మన జీవితంలో ప్రతి వాగ్దానము పరీక్షించబడుతుంది. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించి చూసినట్లయితే మొదటి నుండి మొదటి నుండి చివరి వరకు ప్రతి ఒక్కరు పరీక్షించబడతా పరీక్షించబడ్డారు. మరి ఒక్కొక్కరి యొక్క ఆశీర్వాదము దేని మీద బేస్ అయి ఉందంటే పరీక్షలలో వారు చూపినటువంటి ఆ యొక్క సహనము, లేకపోతే వారు తీసుకున్నటువంటి ఆ యొక్క స్ట్రాంగ్ నిర్ణయాల మీదనే వారి యొక్క ఆశీర్వాదం ఆధారపడింది. ఈరోజు నీ జీవితంలో ఆశీర్వాద నిమిత్తం ఎదురు చూస్తూ ఉన్నావేమో, దీవెన నిమిత్తమై ఎదురు చూస్తూ ఉన్నారేమో. మా చర్చ్లో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, అన్నా మేము ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం, మా కోసం ప్రార్థన చేయండి. వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, ప్రార్థన చేయండి. గర్భఫలం కొరకు ప్రార్థన చేయండి. అప్పు సమస్యలు తీరిపోవాలని ప్రార్థన చేయండి. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంతటి ఎదురు చూపుల మధ్య మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉండగానే మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, without test there is no result. పరీక్ష లేకుండా ఫలితం లేదు. ఈరోజు నీ జీవితంలో పరీక్షించబడతా ఉన్నావేమో, ఈ పరీక్షను సహనముతో దాటడం ఎంతో ప్రాముఖ్యం. ఈ పరీక్షను సహనముతో సహించడం ఎంతో ప్రాముఖ్యం. ఈరోజు సహనం లేక, వినయము లేక, విశ్వాసం లేక మనం చాలా సందర్భాల్లో ఆశీర్వాదాలను పోగొట్టుకుంటా ఉన్నటువంటి పరిస్థితులలో మిగిలిపోతూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వ్యక్తిని మనము, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మనం చూసి కొన్ని లోతైనటువంటి సత్యాలు మనము ధ్యానించుకుందాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు చదివినట్లయితే, అబ్రహాము గురించి రాయబడతా ఉంది. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఈరోజు గాంధీజీ అని అంటే father of the nation, father of India అని ఏ విధంగా అంటారో, మరి విశ్వాసులకు తండ్రి అబ్రహాము. కారణం ఏంటి? ఆయన అంతటి విశ్వాసాన్ని చూపించాడు. Immense faith towards God. ఎంత కఠినమైన శ్రమను ఎదుర్కొన్నా ఆయన విశ్వాసం తగ్గలేదంట. విశ్వాసము పోలా, విశ్వాసమును దేవుని దేవుని మీద విశ్వాసమును చూపిస్తా ఉన్నాడు. అందును బట్టే విశ్వాసులకు తండ్రిగా పిలువబడతా ఉన్నాడు. ఈరోజు అటువంటి విశ్వాసము నీలో నాలో ఉందా? ఈరోజు అటువంటి విశ్వాసము మనం చూపించగలుగుతా ఉన్నామా? విశ్వాసం లేమి ఈరోజు ఏమైపోతా ఉందంటే మనలో అనేకమైనటువంటి ఆత్మీయ రోగాలను తీసుకొని వస్తూ ఉంది విశ్వాసం లేమి. అదే చూడండి, మన శరీరంలో కొన్ని లెవెల్స్ ఉంటాయి. అవి తగ్గిపోయినప్పుడు దాన్ని దాని బలహీనతలు వస్తాయి అన్నమాట. ఇన్ కేస్ మనలో బ్లడ్ తక్కువైపోయింది అనుకోండి, దాని బలహీనత దానికి ఉంది. మన శరీరంలో అయోడిన్ తక్కువైపోయింది అనుకోండి, దాని బలహీనత దానికి ఉంది. సోడియం తక్కువైపోయింది అనుకోండి, దాని బలహీనత దానికి ఉంది. మెగ్నీషియం తక్కువైపోయింది అనుకోండి, దాని బలహీనత దానికి ఉంది. ఇంకా ఐరన్ తక్కువైపోయింది అనుకోండి, దాని బలహీనత దానికి ఉంది. కాల్షియం తక్కువైపోయిన బలహీనత ఉంది. ప్రతి దానికి ఫర్ ఎవ్రీ డ్రాప్డ్ లెవెల్ దాని యొక్క రిజల్ట్ ఉందన్నమాట. ఆ విధంగానే మన జీవితంలో విశ్వాసం తగ్గిందా, దాని యొక్క ప్రతిఫలాన్ని మనం చూస్తాం. ప్రార్థన జీవితం తగ్గిందా, ప్రతిఫలం చూస్తాం. బైబిల్ ధ్యానం లేదా, దాని యొక్క ప్రతిఫలాన్ని మనం చూస్తాం. ఇంకా లేకపోతే దేవునితో వ్యక్తిగతంగా మాట్లాడేటువంటి అనుభవము లేదా, దాని యొక్క ప్రతిఫలాన్ని మనం చూస్తాం. కాబట్టి వీటన్నిటిని సరిచూసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఈరోజు మనలో చాలామంది మీ మన యొక్క శరీరాన్ని బాగా ఉంచుకోవడానికే ప్రయాసపడతా ఉన్నాం, కానీ we are not thinking about our spiritual life. మన యొక్క ఆత్మీయ జీవితాన్ని గురించి చాలా సందర్భాల్లో మనము ఆలోచించలేకపోతా ఉన్నాం. ఆత్మీయ జీవితం గురించి చాలా సందర్భాల్లో మనం గ్రహించలేకపోతా ఉన్నాం. ఆత్మీయ జీవితానికి మనం ఆ యొక్క ప్రాముఖ్యం ప్రాముఖ్యతను ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మిగిలిపోతా ఉన్నాం. అదే అబ్రహామును మనం గమనించినట్లయితే, Abraham Abraham showed immense faith towards God. ప్రభు మీద, ప్రభు యొక్క మాట మీద గొప్ప విశ్వాసమును అబ్రహామును చూపించాడు, అబ్రహాము చూపించాడు. కాబట్టి పన్నెండవ అధ్యాయం, ఆదికాండము పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకొని దేవుని వాక్యంలోనికి ఇంకా లోతుగా మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం.
ప్రభు అయిన యెహోవా అంటా ఉన్నాడు, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించుదును, నిన్ను దూషించు వారిని శపించెదను అని చెప్పి ప్రభు అన్నాడు. ఆల్ రైట్, ఇక్కడ దాకా చాలా బాగానే ఉంది. మరి అబ్రహాము ఇది వరకు ఎప్పుడన్నా ప్రభు యొక్క స్వరమును విన్నాడా అని అంటే లేదు. అబ్రహాము మరి అన్య కుటుంబం నుండి, లైక్ అంటే దేవుణ్ణి ఎరగనటువంటి ఒక కుటుంబం నుండి, దేవుడంటే తెలియనటువంటి ఒక కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి, రకరకాల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైన ఇతర ఆచారాలను పాటించుకుంటూ తన యొక్క జీవితాన్ని కొనసాగించినటువంటి ఒక వ్యక్తి. ఒకానొక సందర్భంలో సృష్టికర్త సృష్టితో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మనల్ని సృజించినటువంటి ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. చూడండి, దేవుడు చాలా స్పష్టంగా తన ఉద్దేశము, తన చిత్తము అబ్రహాము పట్ల ఏంటో దేవుడు చాలా సూటిగా అబ్రహాముతో మాట్లాడాడు. ఈరోజు ఇటువంటి ఒక మాట ప్రభు నీతోనో నాతోనో మాట్లాడితే, మనతో మాట్లాడితే, are we ready to obey to his word? మనము ప్రభు యొక్క మాటకు లోబడటానికి నిజంగా సిద్ధపడిన వారమై ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. చాలా సందర్భాల్లో will find our own excuses. మన యొక్క సాకులు మనము వెతుక్కుంటూ ఉంటాం, మన యొక్క సాకులు వెతుక్కుంటూ ఉంటాం. అయ్యో ప్రభువా, నిజంగా రావాలనే ఆశ ఉంది ప్రభువా, మరి చిన్న పని పడింది, నేను రాలేదే, నేను రాలేకపోతున్నా. ఇగో ప్రభువా, నాకు రావాలనే ఆశ ఉంది, కానీ ఇదో ఇక్కడ నుండి నాకు సహకారం లేదు, కాబట్టి నేను రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నానని చెప్పి అనేక సందర్భాలు will find our own excuses. అనేకమైనటువంటి సాకులు మనము వెతికి సాకులు మనం పెడతా ఉంటాం. కానీ అబ్రహాము ఇదేది చేయలేదు. కానీ అబ్రహాము ప్రభు యొక్క మాటకు లోబడతా ఉన్నాడు. అబ్రహాము దేవుని మాటకు లోబడ్డము మనం ఈరోజు ధ్యానించుకోవడం ఎంతో ఈజీగా, బాగా సంతోషంగా మనం ధ్యానించుకుంటా ఉన్నాం. కానీ మరి అబ్రహాము యొక్క మాటకు లోబడ్డము అంత సులభంగా ఉండుండకపోవచ్చు. ఎందుకంటే ప్రభు ఏమన్నాడు? నీ తండ్రి ఇంటి నుండి నీ బంధువుల యొద్ద నుండి. అంటే చూడండి, ఫ్రమ్ your comfort zone, నీకు ఎక్కడైతే ఆ యొక్క ప్యాంపరింగ్ అల్లారు ముద్దుగా నిన్ను ఇది చేస్తా ఉన్నారో ఆ ప్రాంతం అంతటిని వదిలిపెట్టి వెళ్ళు, నేను చూ నేను నీకు చూపించే దేశానికి నడువు అని ప్రభు అంటా ఉన్నాడు. ఈరోజు మనమంతా కూడా ఒకసారి ఆలోచించాలి, ప్రార్థన చేయాలి. అబ్రహాముతో మాట్లాడినటువంటి దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడినట్లు మన ప్రార్థన ఏమై ఉండాలంటే, దేవా టెల్ మీ your will, నీ చిత్తం ఏంటో నాకు ఒకసారి బోధించు. అబ్రహాముతో నువ్వు అన్నావు కదా నాయన, నువ్వు లేచి నడువని అన్నావు కదా, అదే నీ ఉద్దేశం. మరి నా జీవితంలో నీ ఉద్దేశం ఏంటి ప్రభువా? నేను పాపంలో పడిపోయి ఉన్నానా? నేను ఇంకా ఇంకా భయంకరమైనటువంటి ఈ యొక్క పరిస్థితిలోనే మిగిలిపోయి ఉన్నానయ్యా, దయతో నన్ను కనికరించు. తాగుడుకు బానిసనైపోయి మరి భయంకరమైనటువంటి తిరుగుడు జీవితాన్ని కలిగినటువంటి పరిస్థితుల్లో నేను మిగిలిపోయి ఉన్నానేమో, నీ వాక్యానికి వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నానేమో, దేవా నాతో మాట్లాడు అని మనం ప్రార్థించగలుగుతా ఉన్నామా? అబ్రహాముతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడడానికి శక్తి కలిగిన వాడు, సామర్థ్యత కలిగిన వాడే ఉన్నాడు. Are we really asking to listen to his word? మనం నిజంగా ప్రభుని నీ స్వరం నేను వినాలయ్యా అని చెప్పి దేవుణ్ణి అడుగుతా ఉన్నామా? మనం దేవుని యొక్క మాట నిమిత్తమై ఎదురు చూస్తూ ఉన్నామా? అనేకమైన వాటి కోసం ఎదురు చూపు ఉంది ఈరోజు లోకంలో. అనేకమైన వాటి కొరకు ఎదురు చూపు, ఎదురు చూపు, ఎదురు చూపు. But are we really waiting for the word of God? మనం నిజంగా దేవుని యొక్క మాట నిమిత్తం ఎదురు చూడగలిగినటువంటి ఆ యొక్క తలంపు మనకుందా? ప్రభువు నిమిత్తమై ఎదురు చూడగలిగినటువంటి మనస్తత్వం ఈరోజు మనం కలిగి ఉన్నామా? పరిశీలించుకోవాల్సినటువంటి అవసరము ఎంతగానో ఉంది. అబ్రహాముతో దేవుడు చాలా సూటిగా అంటా ఉన్నాడు, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిజంగా అబ్రహాముకు అది ఎంతో కష్టమే ఉంటుంది. కానీ అబ్రహాము దేవుని మాటకు లోబడుతూ ఉన్నాడు. అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి తను నడవటం ప్రారంభిస్తూ ఉన్నాడు. అబ్రహాం మనం చూసినట్లయితే దేవుని యొక్క మాటకు లోబడుతూ ఉన్నాడు. దేవుని యొక్క మాటకు లోబడటము అంత సులభం కాదనమాట. Because దాంట్లో ఉన్నటువంటి ఛాలెంజెస్ మనం చూసాం. ఒకవేళ మనమే మన అన్నీ మన సొంతం అన్నీ పక్కన పెట్టి ఇదో నేను నిన్ను ముందుకు నడిపిస్తానని చెప్పి ఈరోజు దేవుడు మనతో మాట్లాడితే మనలో ఎంతమంది మీ ముందుకు నడవగలిగినటువంటి స్థితిలో ఉన్నామో కూడా మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. మరి దీనికి ప్రతిఫలంగా దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. ఈ యొక్క వాగ్దానం ఏంటంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ ఆశీర్వాదం వింటే ఓ ఎంతో బాగుంది అని అనుకుంటాం, చాలా బా ఎంత గొప్ప వాగ్దానం అని చెప్పి దేవుని స్తుతిస్తాం. బట్ ఈ వాగ్దానం అబ్రహాముకు ఊరికే వచ్చేలా, ఈ ఈ యొక్క వాగ్దానం నెరవేర్పు ఏదో ఊరికే సాధారణంగా అంత సులభంగా వచ్చేయలేదు.
అబ్రహాము తన తండ్రి ఇంటిని వదలాల్సి వచ్చింది, తన బంధువులను అందరిని వదలాల్సి వచ్చింది, తనకున్నటువంటి సమస్తమును వదిలిపెట్టి ఓన్లీ తన భార్యను తన యొక్క పని వాళ్ళను పెట్టుకొని తను ముందుకు నడవలసి వచ్చింది. దేవుని మీద మాత్రము నమ్మకం ఉంచవలసి వచ్చింది. ఈరోజు మన నమ్మకం దేని మీద ఉంది? ఈరోజు మన యొక్క గురి దేని మీద ఉంది? ఈరోజు మనలో చాలామంది డబ్బు మీద నమ్మకం ఉంచుతారు. ప్రస్తుతంగా ఇంకా ప్రాముఖ్యంగా ఈ కోవిడ్ వచ్చిన తర్వాత, కరోనా వచ్చిన తర్వాత అయితే ప్రతి ఒక్కరూ చాలా భయంకరమైనటువంటి మనీ మైండెడ్గా తయారైపోతూ ఉన్నారు. మేబీ అప్పుడు వచ్చినటువంటి షార్టేజ్ వల్లనో, లేకపోతే మేబీ ఆ సమయంలో కుటుంబం ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడి ఉండొచ్చు, దాన్ని బట్టో మరి ఏ కారణమో ప్రతి ఒక్కరి యొక్క మనస్తత్వంలో భయంకరమైనటువంటి మార్పులు కలుగుతూ ఉన్నాయి. ఈ మార్పులు కొంతమందిని దేవునికి దగ్గరగా తీసుకొని వస్తూ ఉంటే కొంతమంది మాత్రం దూరం అయిపోతూ ఉన్నారు. ఈరోజు నువ్వు దూరం అయ్యే గుంపులో ఉన్నావా, దగ్గర అయ్యే గుంపులో ఉన్నావా? దేవునికి నీ జీవితం గత ఆరు నెలలు లేకపోతే గత సంవత్సరంలో ఆల్రెడీ చూడండి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి నెలలోనికి మనము అడుగు పెడతా ఉన్నాం. చివరి చివరి నెలలో మనం నడుస్తూ ఉన్నాం. ఒక్కసారి మనం గమనించి చూద్దామా, నిజంగా దేవుడు మనకు చేసినటువంటి మేలులేంటి? దేవుడు మనకు ఎన్నెన్ని ఆశీర్వాదాలనిచ్చి ముందుకు నడిపించాడు. కానీ వాటికి మనం సాక్షులుగా జీవించగలిగామా? వాటికి నమ్మకము నమ్మకమైనటువంటి జీవితము ఈరోజు మనము జీవిస్తూ ఉన్నామని కూడా మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాల్సినటువంటి అవసరము ఎంతగానో ఉంది. కాబట్టి ఇక్కడ రాయబడుతోంది, దేవుడు అబ్రహాముతో చెప్తా ఉన్నాడు, అబ్రహాము నువ్వు లేచి నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ కలిగిన సమస్తం, from your comfort zone, leave from your comfort zone, నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. ఇదో పలానా దేశానికి వెళ్ళు అని దేవుడు చెప్పలా, నేను నీకు చూపిస్తాను ఒక దేశం, దానికి వెళ్ళు అని అన్నాడు. ఇది కూడా అంత సులభమైంది కాదు, ఎన్నెన్నో క్వశ్చన్స్ ఉండుండొచ్చు. బట్ అబ్రహాము నడవడం ప్రారంభిస్తూ ఉన్నాడు. దేవుడు దానికి ప్రతిగా చెప్పింది ఏంటంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు, భూమి యొక్క సమస్త వంశములో నీ యందు దీవించబడును. ఇగో వాక్యమును వింటా ఉన్నటువంటి మనందరినీ దేవుడు ఈ విధంగా దీవించబోతా ఉన్నాడు. ఎప్పుడు ఎప్పుడు దీవిస్తాడు దేవుడు? దేవుని యొక్క మాటకు లోబడినప్పుడు, మనమున్నటువంటి ఆ యొక్క పాపపు జీవితం నుండి లేచినప్పుడు. అందుకనే దేవుడు అబ్రహాముతో అంటా ఉన్నాడు, నీవు లేచి మొట్టమొదటిగా ఏం చేయాలి? We should rise up. దేని నుండి? అబ్రహాం అయితే ఆ ప్రాంతం నుండి నువ్వు లేచి వెళ్ళు అని అన్నాడు. మరి మనతో ప్రభు అంటా ఉన్నాడు, rise up from your sin. పాపం నుండి మనం లేచి, పాపం అనేటువంటి ఊబిలో నుండి పైకి లేచి నడవడం ప్రారంభించాలి.
ఎటువైపు నడవాలంటే ఆ కలువారి సిలువ వైపు నడవాలి. మన దృగ్ మన గురి అంతా కూడా ఎక్కడ ఉండాలంటే ప్రభు వైపు. మన యొక్క గురంతా ప్రభు వైపు ఉండాలి. ఆ ప్రభు వైపు చూస్తూ మనం ముందుకు నడిచినప్పుడు దేవుడు నిశ్చయముగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇక్కడ కూడా దేవుడు చెప్తా ఉన్నాడు, నీవు ఆశీర్వాదముగా ఉందువు, నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని నేను శపించెదను. అంటే you are the reason for blessing, అంటే నువ్వు ఆశీర్వాద కారణముగా ఉంటావు అని దేవుడు అన్నాడు. ఈరోజు మనము ఏ కారణంగా ఉన్నాం? ఈరోజు మనల్ని దీవించ దీవించిన వారు దీవించబడతా ఉన్నారా? ఈరోజు మనం ఆశీర్వాదంగా ఉండగలుగుతా ఉన్నామా? సో మనం బంధుమిత్రులకు పక్కన పెట్టండి, మన సంఘాలకు పక్కన పెట్టండి, మన స్నేహితులకు పక్కన పెట్టండి, but are you being blessing to your own family? నీ సొంత కుటుంబానికి నువ్వు ఆశీర్వాదంగా ఉండగలుగుతా ఉన్నావా? చాలామంది తమ సొంత కుటుంబాలకే ఆశీర్వాదంగా ఉండలేకపోతా ఉన్నారు. దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. మన కుటుంబాలకు ఆశీర్వాదంగా ఉండాలి, దాని తర్వాత మన స్నేహితులకు ఆశీర్వాదంగా ఉండాలి, మన బంధుమిత్రులకు ఆశీర్వాదంగా ఉండాలి, సంఘానికి ఆశీర్వాదంగా ఉండాలి, సమాజానికి ఆశీర్వాదంగా ఉండాలి. ఎవరికి ఆశీర్వాదం లేకుండా మన పేరు మాత్రం మంచి బైబిల్ పేరు పెట్టుకొని, లేకపోతే మనము ప్రతి వారం ప్రార్థనకి వెళ్ళేటువంటి అలవాటు మనకు ఉన్నా సరే it will not be counted. దేవుడు ఖచ్చితంగా వాటిని లెక్క పెట్టడేమో. మరి మనం ఆశీర్వాదంగా ఉండాలి. అందుకనే ప్రభు అంటాడు కదా, you are the light and salt of the world. ఈ యొక్క భూమికి మనం ఏమై ఉన్నామంట? ఉప్పై ఉన్నారు అని ప్రభు అంటున్నాడు. ఉప్పై ఉన్నారు అని అంటున్నాడు. ఉప్పు ఏమిస్తుంది? రుచినిస్తుంది అన్నమాట. మనం ఎంత ప్రయాసపడి ఎన్నెన్ని ఎన్నెన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసినా, if you are missing of salt, ఉప్పు మనం వేయలేదనుకోండి, దాని రుచి అంతా పోయినట్టే. ఎంత ప్రయాసపడి మనం చేసినా కూడా, ఎంత ప్రయాసపడి చేసినా కూడా ఆ యొక్క సాల్ట్ సరైన తగిన మోతాదులో ఉప్పు పడకపోతే రుచి ఏ విధంగా ఉండదో, ఈరోజు మన యొక్క విశ్వాస జీవితంలో కూడా మనం సరిగ్గా విశ్వాసాన్ని చూపించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే మనము కూడా ఉప్పు అంటే మన యొక్క రుచిని కోల్పోయినటువంటి వారముగా మన యొక్క జీవితాలు మార్చబడతాయి. ఈరోజు నిజంగా మీ జీవితాల్లో మార్పు మీరు చూడగలుగుతా ఉన్నారా? ఈరోజు మీ జీవితాలు రుచినివ్వగలుగుతా ఉన్నాయా? లేకపోతే పేషెంట్లలాగా ఉప్పు లేకుండా ఏం లేకుండా మీ యొక్క జీవితాలు ఉన్నాయా? అటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే రన్ బ్యాక్ టు గాడ్. ప్రభు వైపు పరిగెత్తాలి. ప్రభు సన్నిధిలోకి వచ్చి మోకరించి, దేవా కనికరించు, నువ్వు చెప్పే మార్గంలో నడిచే కృప చూపించు నాయన. వ్యతిరేకమైన జీవితం కాదు, నీకు ఇష్టానుసారమైన జీవితం జీవించాలి. ఈ విధమైనటువంటి ప్రార్థన ఎంత అవసరం, ఈ విధంగా దేవుని మొరపెట్టడం ఎంత అవసరం. ఈరోజు నిజముగా మనము దేవుని యొక్క మాటకు లోబడక, దేవుని యొక్క మాటను వినకుండా మనం ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవిస్తూ ఉండొచ్చు. ప్రభు మన నిమిత్తమై కొన్ని ఉద్దేశములు కలిగి ఉన్నాడు కనుక మనం దేవుని పట్ల నమ్మకమును కలిగి ఉండాలి, ఆసక్తిని చూపించాలి. దేవుడు మనల్ని దీవించినట్లు, ఆయన మనల్ని ఆశీర్వదించినట్లు, బలపరిచినట్లు, తన ఉద్దేశములు మన జీవితంలో బయలుపరచునట్లు, అబ్రహామును దేవుడు ఏ విధంగా దీవించాడో, అబ్రహామును దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో ఆ విధంగా నువ్వు నేను దీవించబడినట్లు, నువ్వు నీ కుటుంబము దీవించబడినట్లు శోధించబడతారు తప్పకుండా. ఈ శోధనలో నమ్మకంగా ఉండాలి. శోధన లేదని ప్రభు చెప్పలా. మరి చాలామంది అనుకోవచ్చు, చాలామంది క్వశ్చన్ చేయొచ్చు, మరి నేను విశ్వాసనే కదా, నేను కూడా శోధించబడతా ఉన్నప్పుడు మరి లోకానికి నాకు డిఫరెన్స్ ఏంటి? డిఫరెన్స్ ఉంది. ఈ లోకానికి they don't have a hope, వాళ్ళకు ఒక నమ్మకం లేదు. ఈరోజు విశ్వాసివి మనకు నమ్మకం లేదా? మనకు అందరికీ ఒక నమ్మకం ఉంది. సామెతల్లో రాయబడుతూ ఉంది, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా మళ్ళీ తిరిగి లేస్తాడు. మరి ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోవునని కూడా రాయబడింది. ఈరోజు నువ్వు పారిపోయి దుష్టుడిగా అనిపించుకుంటావో, లేకపోతే తిరిగి నిలబడి నీతిమంతులముగా మనము మిగిలిపోతామో మనల్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలి. అందుకనే ప్రారంభం నుండి నేను చెప్తా ఉన్నాను, వాగ్దానము మన జీవితంలో ఒక వాగ్దానం పలకబడిందంటే ఆ వాగ్దానం పరీక్షించబడుతుంది. ఈ పరీక్షలో నెగ్గే విశ్వాసం నీలో ఉందా? ఈ పరీక్షలో నెగ్గి అంటే తట్టుకునేటువంటి ఆ యొక్క ఓర్పు సహనము నీలో ఉన్నాయా? అబ్రాహాము సహించుకున్నాడు కనుకనే విశ్వాసులకు తండ్రిగా పిలువబడతా ఉన్నాడు. అబ్రహాం అటువంటి విశ్వాసాన్ని చూపించాడు కనుకనే విశ్వాసులకు తండ్రిగా పిలువబడతా ఉన్నాడు. అబ్రహాం అంతటి గొప్ప విశ్వాసాన్ని చూపించాడు కనుకనే అంత వృద్ధాప్యమందు కూడా దేవుడు వారి యొక్క గర్భమును ముట్టినట్లుగా రాయబడతా ఉంది. ఈరోజు నీ జీవితంలో కార్యం చూడకపోవడానికి కారణం ఏంటి? What is the reason? ఒకే కారణం ఏంటంటే మేబీ షార్టేజ్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసం కొదువ కావచ్చు. దేవునితో ఆ యొక్క వ్యక్తిగతమైనటువంటి సంబంధము సరిగ్గా ఉండకపోవడం అవ్వచ్చు, దూరం అవ్వడం అవ్వచ్చు. మనము దేవునికి నమ్మకంగా ఉండటం చాలా ప్రాముఖ్యం. కాబట్టి దేవుడు నిన్ను కూడా అబ్రహామును దీవించినట్లు, అబ్రహామును ఆశీర్వదించినట్లు మనము కూడా దీవించబడాలంటే, మనం కూడా ఆశీర్వదించబడాలంటే మనమంతా కూడా శోధనను సహించుకొని ముందుకు నడిచేటువంటి ధైర్యమును, విశ్వాసమును కలిగి ఉండాలి. శోధించబడకుండా చూడండి, అందుకనే బైబిల్లో రాయబడతా ఉంది, శోధించబడిన మీదట మీరు సువర్ణము వలె ప్రకాశించెదరు అనే మాట రాయబడతా ఉంది. శోధించబడిన తర్వాత మంచి విలువను మనకిస్తాడు దేవుడు. ఈరోజు శోధించబడకుండా చూడండి, బంగారం కూడా తీసుకొని వచ్చినారు అనుకోండి, బంగారము మట్టిలో ఉండి తీసుకొని వస్తారు. అట్నే మట్టి మట్టి మీద వేసుకుంటారా? వేసుకోం అసలు. మరి ఏం చేస్తాం? దాన్ని బాగా ప్యూరిఫై చేసి లాట్స్ ఆఫ్ ప్రాసెస్, ఎంత ప్రాసెస్ ఉందో అనేకమైనటువంటి స్టేజెస్ గుండా చాలా రకరకాల ప్యూరిఫికేషన్ స్టేజెస్ గుండా అది వెళ్ళి మొత్తం ఏదో గోల్డ్, ఏదో ఇంత సైజ్ గోల్డ్ అని అనిపించిన తర్వాత దాన్ని మళ్ళీ కాల్చి దాని ప్యూరిటీ మళ్ళీ ఒకసారి చెక్ చేసి దాన్ని మంచి ఒక డిజైన్ దానికి ఇచ్చినప్పుడు దాని తర్వాతే దానికి విలువ. అంటే ఎన్నిసార్లు శోధించబడతా ఉంది నీ జీవితంలో, నువ్వు కూడా శోధించబడతా ఉన్నావేమో. దేవుడు నీకు మంచి విలువను దాచి ఉంచాడు. ఆ విలువను ఇంకా గ్రహించలేకుండా అయ్యో ఎందుకు దేవా ఈ శోధనని దేవుని దూషించి శాపానికి గురి అవుతా ఉన్నావేమో. దేవుణ్ణి మనం ప్రశ్నించేంతటి వాళ్ళం కాము. మనం ఆయన నేర్పించే ప్రతి పాఠమును కూడా మనం నేర్చుకుని ముందుకు నడవలసిన వారమే ఉన్నాం. కాబట్టి దేవునికి నమ్మకంగా ఉందాం. ఆ దేవాది దేవుని యొక్క కృప, ఆ దేవాది దేవుని యొక్క ఉద్దేశము నీ జీవితంలో నా జీవితంలో నెరవేర్చబడినట్లు, ఆ దేవాది దేవుని యొక్క ఉద్దేశము మీ కుటుంబ పక్షముగా నెరవేర్చబడినట్లు, ఆ దేవాది దేవుని యొక్క ఉద్దేశము మీ వివాహ విషయంలో నెరవేర్చబడినట్లు, ఆ దేవాది దేవుని యొక్క ఉద్దేశము మీ ఉద్యోగ విషయంలో నెరవేర్చబడినట్లు. Have faith, విశ్వాసమును కలిగి ఉండాలి. ఎంతటి విశ్వాసం, గొప్ప విశ్వాసం. కన్నా మరి చూడండి, అబ్రహామును మనం చూస్తే కన్ను కుమారుని, ఏక ఏకైక కుమారుడు, ఒకే ఒక కుమారుడు అంట. దేవుడు అడుగుతా ఉన్నాడు, ఆల్ ఆఫ్ సడన్ ప్రభు అడుగుతా ఉన్నాడు, ఇగో అబ్రహాము నీ కుమారుణ్ణి బలిగా అర్పిస్తావా? అబ్రహాము మనసు ఇరిగినటువంటి పరిస్థితులు అయిపోతుంది. ఏ తండ్రి పరిస్థితి అయినా అంతే. అబ్రహామే కాదు, మనమైంటే ఓయమ్మా అసలు కథలను కూడా కథలుండమేమో, భలే ఇచ్చినాలే దేవా అని చెప్పి దేవుని దూషించుంటాం. అసలు అడిగడానికి మళ్ళీ ఎందుకు నాకు ఇవ్వడము, నాకు లేనిపోయిన ఆశ నాకెందుకు పెట్టడం అని అని ఉంటాం. అబ్రహాము అవేవి అనలే. అబ్రహాము దేవుని యొక్క స్వరమును వినుకుంటా ముందుకెళ్తా ఉన్నాడు. కొండ మీదకి తీసుకెళ్ళాడంట, బలిపీఠాన్ని కట్టాడు. ఇస్సాకును తీసుకుని ఇస్సాకు కాళ్ళు చేతులు కట్టివేసినాడు. ఇస్సాకును ఎత్తి బలిపీఠం మీద పడుకోబెట్టాడు. తన దగ్గర ఉన్నటువంటి కత్తి తీసి పొడవడానికి ఆల్మోస్ట్ పొడిచే సమయంలో మరి దేవుడు వెంటనే అబ్రహామును పిలుస్తా ఉన్నాడు. అబ్రహామును పిలిచి అబ్రహాముకు దేవుడు అవుట్ ఆఫ్ నోవేర్ ఆ కొండ మీద దేవుడు ఒక పశువును చూపించి, ఇగో నేను నిన్ను I tested you అని ప్రభు అన్నాడు, నేను నిన్ను పరీక్షించాను అని అన్నాడు. ఇటువంటి పరీక్ష ఈరోజు మన జీవితాల్లో మనం పొందుకుంటే మనం నెగ్గే గుంపులో ఉన్నామా, ఓడిపోయే గుంపులో ఉన్నామా? దీన్ని కూడా మళ్ళీ మనం ఒకసారి పరీక్షించుకుందాం. మనమైతే ఆశీర్వాదం కావాలనుకుంటా ఉన్నాం, కానీ పరీక్షకు సిద్ధంగా లేం. ఫలితం కావాలనుకుంటా ఉన్నాం, పరీక్షకు సిద్ధంగా లేం. కాబట్టి ఈరోజు మనమంతా కూడా పరీక్షకు సిద్ధపడినప్పుడే ఫలితాన్ని పొందుకుంటాం. పరీక్ష లేకుండా ఫలితం అనేది రాదు. ఈరోజు చాలామంది పరీక్షలు తప్పించుకోవాలని చూస్తున్నారు, ఆశీర్వాదాలు మాత్రం కావాలని అనుకుంటా ఉన్నారు, ఫలితాలు మాత్రం కావాలనుకుంటున్నారు. అది మేబీ మీ జీవితంలో జరగకపోవచ్చు. అందుకని ప్రభు సన్నిధిలో మోకరించి దేవునికి నమ్మకంగా జీవించడం మీరు అలవర్చుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మీ కుటుంబాలను, మీ జీవితాలను దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని మార్చబోతా ఉన్నాడు. నువ్వు అటువంటి గొప్ప విశ్వాసమును చూపించినట్లయితే దేవుడు నిన్ను దీవెనకరంగా మార్చి ముందుకు నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రభువానికి స్తోత్రాలు. నువ్వెంతో నమ్మదగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు. అబ్రహాము చూపించిన అంతటి విశ్వాసము ఈరోజు మేము మా కుటుంబాలు చూపించే కృపను దయచేయండి. నీవే ముందుకు నడిపించండి, బలపరచండి. అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దేవా నీవే ముందుకు నడిపించమని, బలపరచమని, నీ కృప చేత, నీ కనికరము చేత మమ్మల్ని నింపమని, ఈ విధంగా తండ్రి ఒక్కొక్క క్షణము తండ్రి నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడి మా జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చమని, తోడునమని, దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామంలో సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen. May God bless us all. దేవుడు మనల్ని అందరినీ, మన కుటుంబాలను అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.